Start. నమస్తే అండి. సో దివాళీ తొందరగా రాబోతుంది. అందరికీ హ్యాపీ దివాళీ. సో ఈ ప్రెస్ గ్యాదరింగ్ మనం పెట్టుకున్నది ఒక రీజన్ గురించి. Vasan ASG eye hospitals all over India ఉన్న బ్రాంచెస్లో అండర్ 15 year olds, 15 years కింద ఉన్న ప్రతి పిల్లలకు ఫైర్ క్రాకర్ సంబంధిత I injuries ఏవైతే అవుతాయో వాటికి free eye treatment, free surgical treatment and free consultations ఇవ్వబోతున్నాము. 15th October నుంచి 24 అక్టోబర్, 15 అక్టోబర్ నుంచి 24 అక్టోబర్ వరకు ఈ ట్రీట్మెంట్ అనేది, ఈ డ్రైవ్ అనేది నడిపిస్తున్నాము. స్పెసిఫికల్లీ ఈ డ్రైవ్ ఎందుకు నడిపిస్తున్నాము అంటే, లాస్ట్ ఇయర్ డేటా తీసుకుంటే కనీసం ఒక 2000 పైన eye related fire cracker injuries అయినాయి. దానిలో 60% పైన 15 ఇయర్స్ కింద ఉన్న పిల్లలకు అయినాయి. వాళ్ళకు సేఫ్టీ ప్రికాషన్స్ ఎట్లా ఫాలో అవ్వాలో తెలియకపోవడము, చాలా ఎక్సైటెడ్గా ఉండడము, అవి కారణాలు కావచ్చు. కానీ వాళ్ళకు చాలా ఎక్కువ ఇంజురీస్ కావడము, దాంట్లో 80% పైన బాయ్స్లో ఇవి అవ్వడం అనేది నోటీస్ అయినది.